జై శ్రీరామ్, నేను మీరామ్. నాటుకైతే మందిని పిలిచినాం, వచ్చేస్తున్నారు. డిఏపి అండ్ మెగా పవర్ ఇవి రెండు తీసుకొచ్చినాం, కలుపుకుంటున్నాం అనమాట. జింక్ అయితే ఒక పదిహేను రోజుల ముందే చల్లుకున్నాము ఇసుకలో కలిపి. ఇప్పుడైతే మెగా పవర్ అండ్ డిఏపి కలిపి చల్లుకుంటున్నాము. ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాం అనమాట. మంచిగా కలియ కలుపుకుంటున్నాము. ఎంత మిక్సింగ్ మంచిగా ఉంటే అంత కరెక్ట్ సమపాలలో కలుస్తుంది అనమాట. కొంచెం టైం ఎక్కువైనా పర్లేదు కానీ నిమ్మలంగా కలుపుకుంటే కరెక్ట్గా పడిపోతుంది. ఇదంతా తీసుకొని మూడు ఎకరాలకు మూడు బస్తాలు డిఏపి, మూడు బస్తాల మెగా పవరు కలుపుకుంటున్నాం అనమాట. కంప్లీట్గా కలుపుకోవడం అయితే అయిపోయింది. నారైతే తీస్తున్నారు, నారు వీక్తున్నారు. ఇరవై నాలుగు మంది వచ్చారు మూడు ఎకరాలు నాటేయడానికి. నారు వీక్తున్నారు అనమాట. నారు వీకిన తర్వాత అంతటా నారు పంచేస్తారన్నమాట. ఎక్కడెక్కడ నారు వేయాల్సిందో అక్కడ అంతటా నారు పంచేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఉంది నారు. ఒక ఎనభై బస్ ఎనభై కేజీలు పోసిన నారు మూడు ఎకరాలకి ఎనభై కేజీల విత్తనాలు అయితే ఈ విధంగా నారుమడి చేసుకున్నాము. నారు మంచిగా వచ్చింది. ఈ రోజుకైతే పంతొమ్మిది రోజుల నారు నారు ఇది. ఈ మసాలా అయితే కలుపుకొని చల్లుకుంటున్నాము. నారు కూడా పనిచేస్తున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాటు వేస్తున్నారు. వర్షాలు అయితే లేవు, బోరు వస్తుంది కాబట్టి బోరు మీద ఆధారంతో అయితే వేసుకుంటున్నాం. మొగులు అయితే రోజు నిండుగా అవుతుంది, కానీ వర్షానికి ధైర్యం అయితే లేదు. సో చాలామంది ఇంకా నాట్లు వేయకుండా అట్లనే ఎదురు చూస్తున్నారు అనమాట. ఆకాశం వైపు పడిగాపులు కాసే పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడు వానదేవుడు కరుణించి మంచిగా వర్షాలు పడితే చాలామంది నాట్లకు వెళ్ళిపోతారు. ఇప్పుడే వేస్తే రేపు పారుతుందో లేదో అనే భయంతో చాలామంది నాట్లు వేయడం లేదనమాట. మనకు కొంచెం బోరు పోస్తుంది కాబట్టి కొంచెం ముందుగానే నాటు వేసుకుంటున్నాము. నారైతే మంచిగానే సరిపోతుంది అనుకుంటున్నాము. నాటు కూడా మంచిగానే వేస్తున్నారు. రెండు కర్రల వరి కాకపోతే మేము మూడు నాలుగు పూసలు పెట్టి అయితే నాటుకుంటున్నాము. ఇప్పుడైతే బోరును నమ్ముకుని అయితే నాటేస్తున్నాము. ఎంత బోరు పోసినా కూడా పైనుంచి వర్షాలు కురవకపోతే ఎవ్వలమైనా ఏం చేయలేమన్నమాట. అంత వానదేవుని దయ, ప్రకృతి సహకరిస్తేనే పాడి పంటలన్నీ సమృద్ధిగా మనకు సంతోషాన్ని ఇస్తాయి. చూస్తున్నారు కదా, నాటైతే వేస్తున్నారు. తిని మళ్ళీ జాయిన్ అయ్యారన్నమాట నాటుకి.
అయిపోనీకైతే వస్తుంది. పొద్దున తొమ్మిది గంటలకు వచ్చిర్రు ఇరవై నాలుగు మంది నారు పీక్కొని మూడు ఎకరాలు అయితే ఆరు గంటలకల్లా నాటు కంప్లీట్ చేసిర్రు. వేరే యూపీ బీహార్ వాళ్ళు వచ్చినా వేరే వాళ్ళు వచ్చినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా వేసిపోతారు అనమాట. బట్ కొంచెం నాటు అంత బాగుండదు అనమాట, చాలా దూరం దూరం పెడతారు. సో అందుకే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసిపోతారు. ఇక ఇక్కడ వీళ్ళు వేసేది మాత్రం మా విలేజ్ వాళ్ళే, ఎందుకంటే అందరికీ వ్యవసాయాలు ఉన్నాయి కాబట్టి అట్లా ఆగమాగం చేసిపోరన్నమాట. నిమ్మలంగా మనం ఎట్లా అంటే అట్లా నాటేస్తారు. సో చాలా బ్రహ్మాండంగా అయితే వేసిర్రు నాటు. I'm very happy అన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా దగ్గర దగ్గరగా ఒకటి రెండు పూసలు ఎక్క పెట్టేసారు అనమాట. రెండు రెండు పూసలు పెట్టాల్సిన నారు మంచిగా మూడు నాలుగు మూడు నాలుగు పూసలు పెట్టి చాలా బ్రహ్మాండంగా వేసిర్రు. చాలా సంతోషం, మంచిగా వేసారు అనమాట నాటు. Thank you friends, thank you.